యెహోవా అను ఆయన నామమును బట్టి మనము ప్రహర్షించాలంట, అనగా సంతోషించాలి, లేక స్తుతించాలి, లేక ఆరాధించాలి. ఈ కీర్తనలో మరొక రెండు వచనాలు మీకు చూపిస్తాను. పదిహేడవ వచనాన్ని కూడా నేను చదువుతున్నాను. పదిహేడవ వచనం, దేవుని రథములు సహస్రములు, సహస్ర సహస్రములు, ప్రభువు వాటిలో ఉన్నాడు. సహస్రము అంటే వెయ్యి. దేవుని రథములు సహస్రములు, సహస్ర సహస్రములు అంటే వెయ్యి ఇంటూ వెయ్యి ఇంటూ వెయ్యి, thousand multiplied by thousand multiplied by thousand. ఇవి దేవుని రథములంట, ప్రభువు వాటిలో ఉన్నాడు. మరొక మాట కూడా ఆశ్చర్యకరమైన మాట, ముప్పై మూడవ వచనాన్ని చదువుతున్నాను. ముప్పై మూడవ వచనం, అనాదిగానున్న ఆకాశ ఆకాశ వాహన మెక్కు వానిని కీర్తించుడి. అనాదిగా ఉన్న ఆకాశ ఆకాశ వాహనం, ఆకాశ ఆకాశ వాహనం. ఆకాశము అంటే ఏంటో తెలుసు. ఆకాశ ఆకాశ వాహనములు ఎక్కువ వానిని కీర్తించుడి అంటే దేవుణ్ణి అంత ఎక్కువగా కీర్తనాకారుడు కొన్ని పదాలు పదే పదే వ్రాస్తూ కీర్తిస్తున్నాడు. సహస్ర సహస్రము సహస్ర సహస్రములు రథములంట. ఈ విధంగా దేవుడు వాటిలో ఉన్నాడు అంట. ఆయన ఆకాశ ఆకాశ వాహనం ఎక్కువానిని కీర్తించుడి. ఈ పదాలు మీకు చెప్పాలని ఈ పదాలు మనం చదువుకున్నాం. ఎందుకంటే దేవుడు అంత గొప్పవాడు. ఆరాధనలో దేవుని గొప్పతనాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఆరాధన అంటే ఏదో పాట పాడడం కాదు, ఆరాధన అంటే ఏదో నిలబడడం కాదు, ఆరాధన అంటే ఏదో కూర్చోవడం కాదు, ఆరాధన అంటే ఏదో సంగీతం మాత్రమే కాదు. ఆరాధనలో సంగీతం ఉంటుంది, ఆరాధనలో భావోద్రేకాలు ఉంటాయి, ఆరాధనలో పాటలు ఉంటాయి. కానీ ఆరాధనలో అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటంటే దేవుణ్ణి ఎరుగుట, దేవుని ప్రభావం ఎరుగుట, దేవుని శక్తిని ఎరుగుట, దేవుని గొప్పతనాన్ని ఎరుగుట. ఆ విధంగా మనము ఆరాధన చేస్తాం. అందుకని ఈ అరవై ఎనిమిదో కీర్తన చాలా పెద్ద కీర్తన. గతించిన వారము నాలుగో వచనములో ఒక భాగాన్ని మనం ధ్యానం చేశాం. ఈ రోజున మరొక భాగాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. యెహోవా అను ఆయన నామమును బట్టి ఆయన సన్నిధిని ప్రహర్షించుడి. యెహోవా అనే నామము అన్నదానికి గతించిన వారము నాలుగు అర్థాలు మనం చూసాం. The name of Jehovah, Jehovah లేక ఇంగ్లీషులో ప్రభువు అని రాయబడి ఉంది, the lord. యెహోవా అనే నామమునకు పోయిన వారము నాలుగు అర్థాలు మనం చూసాం. యెహోవా ఈరే, ఆయనే చూచుకొనివాడు. యెహోవా షాలోం, ఆయనే సమాధానకర్త. యెహోవా రాఫా, ఆయనే స్వస్థపరచువాడు. యెహోవా షమ్మా, యెహోవా ఉండే స్థలము, ఆయన ఉండే స్థలము. ఈ నాలుగు విషయాలు మనం చూసాం. యెహోవా అనే మాటలో ఈ నాలుగు అర్థాలు వస్తాయి. వీటికి సంబంధించి యేసుక్రీస్తు ప్రభుని గురించి కూడా మనం చూసాం. యెహోవా ఈరే, ఆయన చాలిన దేవుడుగా ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవైలో చూసాం. ఆయన ఇదిగో సదాకాలము నేను మీతో పాటు ఉన్నాను అని సెలవిస్తున్నాడు. అందుకని ఆయన మనకి చాలినవాడు. పాత నిబంధన గ్రంథములో యెహోవా ఈరే, క్రొత్త నిబంధన గ్రంథములో యెహో యేసు ప్రభువే యెహోవా ఈరే. అర్థమవుతుందా? So we are not serving a different God. చాలా వరకు కొంతమంది అభిప్రాయపడతారు, పాత నిబంధనలో తండ్రి ఉన్నాడు, కొత్త నిబంధనలో కుమారుడు ఉన్నాడు, ఇప్పుడు సంఘకాలంలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. చాలా ప్రమాదమైన విభజన అది. దేవుణ్ణి ఆ విధంగా విభజించకూడదు. పాత నిబంధనలో తండ్రి కుమార పరిశుద్ధాత్ములు ఉన్నారు, కొత్త నిబంధనలో తండ్రి కుమార పరిశుద్ధాత్ములు ఉన్నారు, ఈ సంఘకాలంలో కూడా తండ్రి కుమార పరిశుద్ధాత్ములు ఉన్నారు. దేవుడు త్రిత్వమైన వాడు, ఆయన త్రియేక దేవుడు. దేవుణ్ణి మనం విభజించకూడదు. దేవుని కార్యాలు రకరకాలుగా ఉండొచ్చు, కానీ దేవుడు ఏకమై ఉన్నవాడు. దేవుడు ఒక్కడే, ఆయన ఎప్పుడు విభజించబడలేదు. గాడ్ is inseparable అని అంటాం. దేవుడు విభజించబడినవాడు. అందుకని పాత నిబంధన గ్రంథములో యెహోవా ఈరే, క్రొత్త నిబంధన గ్రంథములో యేసు ప్రభు. పాత నిబంధన గ్రంథములో యెహోవా షాలోం, క్రొత్త నిబంధన గ్రంథంలో సమాధానకర్త. యెషయా గ్రంథం తొమ్మిదిలో కూడా మనం చూసాం, యోహాను సువార్త ఎనిమిదిలో చూసాం. ఆయనే సమాధానం ఇచ్చేవాడు. ఆయన మనలో తన పరిశుద్ధాత్మని పెట్టాడు. ఆయన ఆదరణకర్త, సమాధానం ఇచ్చేవాడు అని మనం చూసాం. అందుకనే యెహోవా షాలోం యేసు ప్రభువే, యెహోవా రాఫా స్వస్థపరచువాడు ఆయనే అని మనం చూసాం పదిహేను ఇరవై ఆరులో నిర్గమకాండములో. యేసు ప్రభు కూడా యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో ఆయనే ఆయన పొందిన గాయముల చేత మనకి స్వస్థత. అలాగే మార్కు సువార్త రెండో అధ్యాయం పదిహేడు వచనం చూస్తే ఆయన రోగులకు వైద్యుడు అవసరము. యేసు ప్రభు వైద్యుడే, పాపులకు వైద్యుడు, రోగులకు భౌతిక సంబంధమైన రోగములకు వైద్యుడు, ఆత్మ సంబంధమైన రోగము అనగా పాపానికి కూడా వైద్యుడే. Is a physician of sinners, is a physician of sick people అంటాం. ఆయన రోగులకి వైద్యుడే, పాపులకి వైద్యుడే. యెహోవా రాఫా అంటే స్వస్థపరిచేవాడు. నాలుగవది కూడా చెప్పాను, యెహోవా షమ్మా, the Lord is there, ఆయన ఉండే స్థలము. యెహెజ్కేలు నలభై ఎనిమిది చివరి వచనంలో మనం చూసాం, ఆయన ఉండే స్థలం. ఈ రోజున దేవుడు ఉండే స్థలం ఏది? పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఉండే స్థలము ప్రత్యక్షపు గుడారం. ఒకప్పుడు ప్రత్యక్షపు గుడారములో అతి పరిశుద్ధ స్థలం. తర్వాత సొలొమోను దేవాలయం వచ్చింది, దాంట్లో అతి పరిశుద్ధ స్థలం మందసం. ఇప్పుడు అవేమీ లేవు. ఇప్పుడు దేవుడు ఉండే స్థలం ఏది? మీ దేహమే దేవునికి ఆలయం. చర్చిల్లో దేవుడు ఉంటాడని ఎక్కడ చెప్పలేదు. అసలు చర్చిల్లో దేవుడు ఉండడంటే ఉంటాడు. మనలో దేవుడు ఉంటే మనం ఉన్న చోట దేవుడు ఉంటాడు. ఇక్కడున్న మనందరిలో దేవుడు ఉన్నాడు ఆత్మస్వరూపుడిగా. ఇక్కడ దేవుడు ఉన్నాడా లేదా? ఉన్నాడు. ఇక్కడ మనలో ఎవరిలో దేవుడు లేడు. ఇక్కడ దేవుడు ఉంటాడా? ఉండడు, ఉండడు. మనలో లేకపోతే ఇక్కడ ఎందుకు ఉంటాడు? ఆయన ఉండే స్థలము మీ దేహమే దేవునికి ఆలయము, పరిశుద్ధాత్మకు నిలయము. అందుకని యెహోవా షమ్మా, అది దేవుడు ఉండే స్థలము. ఇప్పుడు దేవుడు ఉండే స్థలము మీరు నేనే. రక్షించబడిన ప్రతి విశ్వాసిలో ఆయన శాశ్వతంగా నివసిస్తున్నాడు. అందుకనే పరిశుద్ధాత్మని మనలో పెట్టాడు. పోయిన ఆరం పోయిన ఆదివారము ప్రభువుని ఆరాధన చేశాం. ఏమనంటే, నువ్వే యెహోవా ఈరేవి, నువ్వే యెహోవా షాలోం, నువ్వే యెహోవా రాఫావి, నువ్వే యెహోవా షమ్మావి. అనగా యేసు ప్రభువుకి నాలుగు లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఆయన ఆరాధన చేశారు. అందుకని దేవుణ్ణి ఆరాధన చేయడానికి ఆయన ఎవరో మనం తెలుసుకుంటున్నాం. ఇంకో మూడు ఉన్నవి, అది ఈరోజు మనం తెలుసుకుంటాం. ఐ నాలుగు ఐదవది ఏమిటంటే యెహోవా యెహోవా సిద్కి సిద్కి అని అంటాం. చూడండి, నిర్గమకాండము పదిహేడవ నిర్గమకాండ కాదు, ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదహారవ వచనం. ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాం.
ఆ దినములలో యూదావారు రక్షింపబడుదురు,
ఆ దినములలో యూదావారు రక్షించబడుదురు,
యెరూషలేము నివాసులు సురక్షితంగా నివసింతురు.
యెరూషలేము నివాసులు సురక్షితముగా నివసింతురు,
యెహోవాయే మనకు నీతి అని
యెహోవాయే మనకు నీతి అని
యెరూషలేమునకు పేరు పెట్టబడును.
యెరూషలేమునకు పేరు పెట్టబడును. యెహోవాయే మన నీతి. దీన్ని ఏమంటామంటే హిబ్రూ భాషలో సిద్ సిద్కి అని అంటాం. సిద్కి లేకపోతే సిద్దుకు అని అంటాం. ఇంగ్లీషులో దీనికి spelling T S I, T silent, T S I D K E N U, సిద్దుకు లేక సిద్దుకు అని అంటాం. యెహోవా సిద్దుకు అనగా ఆయనే మన నీతి అయి ఉన్నాడు. He is our righteousness.
ఆ దినములలో అన్న మాట మనం చూస్తాం. యిర్మీయా ఈ ప్రవచనాన్ని పలుకుతున్నాడు. యూదా ప్రజలు, యూదా జనాంగము చెరలోనికి వెళ్ళబోతున్నారు. డెబ్బై సంవత్సరాలు మీరు చెరలో ఉంటారు. చెర నుంచి విడుదల పొందిన తర్వాత దేవుడు మిమ్మల్ని తిరిగి స్వదేశానికి తీసుకుని వస్తాడు, అనగా యెరూషలేముకు తీసుకుని వస్తాడు. యెరూషలేముకు దేవుడు మిమ్మల్ని తీసుకుని వచ్చినప్పుడు మళ్ళీ దావీదు సంతానం వారిని రాజుగా ఆయన కూర్చుండబెడతాడు. దావీదుకు చిగురుగా ఉండే ఒక సంతానం వస్తుంది, ఆయన్ని కూర్చుండబెడతాడు దేవుడు. ఆయన నీతి పరిపాలన చేస్తాడు. ఇది యిర్మీయా భవిష్యత్ గురించి, ఇజ్రాయేళ్ళ భవిష్యత్తు గురించి ప్రవచించాడు. అందుకని యెహోవా సిద్కిను అంటే అర్థం ఏమిటంటే the Lord is our righteous righteousness. దేవుడు మన నీతి అయినవాడు. దేవుడు మన నీతి అయినవాడు. దేవుణ్ణి ఎందుకు ఆరాధన చేయాలి? చాలా సందర్భాల్లో దేవుణ్ణి ఎందుకు ఆరాధన చేస్తామంటే, ఆయన నన్ను రక్షించాడు, నా కొరకు సిలువలో ప్రాణం పెట్టాడు, నన్ను కడిగాడు, నన్ను పరలోకానికి అర్హునిగా చేశాడు. మంచిది. ఆయన నా కొరకు సిలువలో ప్రాణం పెట్టాడు, ఆయన మరణించాడు, సిలువలో ప్రాణం పెట్టాడు, రక్తము చిందించాడు, అనగా నన్ను రక్షించాడు. అంతవరకు బాగానే ఉంది. రక్షించి ఏం చేశాడు? నీతిమంతులుగా తీర్చాడు. ఇది మిస్ అవ్వకూడదు. దేవుడు నాకు ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ ఇచ్చాడు, సరిపోయిందా? చాలేదు. సీట్ ఇచ్చి ఏం చేశాడు? నాలుగు సంవత్సరాల స్టడీలో సహాయం చేశాడు. దేవుడు నాకు వివాహం చేశాడు. వివాహం చేసి ఏం చేశాడు? కొట్టుకోమన్నాడా, తనుకోమన్నాడు ఇద్దరిని? కాదు, వివాహం చేశాడు, ఒక సంతోషకరమైన కుటుంబాన్ని ఇచ్చాడు. అలాగే దేవుడు నన్ను రక్షించాడు. రక్షించి ఏం చేశాడు? నీతిమంతునిగా తీర్చాడు. He made you and me as righteous. రక్షణ అంటే అర్థం ఏంటంటే స్నేహితులారా, మనము నీతిమంతులుగా తీర్చబడాం. ఇది మర్చిపోవద్దు. చాలాసార్లు మీకు చెప్పాను, రోమపత్రిక ధ్యానంలో చాలాసార్లు చెప్పాను, నేను రక్షించబడ్డాను, నేను రక్షించబడ్డా. సో what? రక్షించబడితే ఏమొచ్చింది నీకు? పరలోకం వచ్చింది. సరే, రక్షించబడిన వాళ్ళకి పరలోకం వచ్చింది. మరి వెంటనే పరలోకం వెళ్ళిపోవచ్చు కదా. పరలోకం వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? చనిపోవాలి. అంటే వెంటనే మనం ఏమవ్వాలి? చనిపో కాదుగా. దేవుడు మనల్ని రక్షించాడు. ఎందుకు? పరలోకంలో ప్రవేశపెట్టడానికి. కానీ వెంటనే పరలోకం వెళ్తున్నామా? చాలా జాగ్రత్తగా రక్షణని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. రక్షణని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మనకు రక్షించబడ్డాము అన్నదే తెలుసు, రక్షణ ద్వారా పరలోకం ఇస్తున్నాడని తెలుసు. అయితే పరలోకానికి మనం అర్హులమే కానీ మనం వెళ్ళలేదనే విషయం మనకు తెలియాలి. మనం అర్హులమే కదా, కానీ వెళ్ళిపోయామా? వెళ్ళిపోవడం అంటే ఏం చేయాలి? పెట్టులోకి వెళ్ళిపోవాలి మనం.
ఆ పెట్టి భూమిలోకి వెళ్ళిపోవాలి. అది జరిగిందా? ఎంతమంది దానికి సిద్ధంగా ఉన్నారో చెప్పండి, చేతులు ఎత్తండి. నేను పెట్టిలోకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, ఆ పెట్టి భూమిలోకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా చేతులు ఎత్తారు? నేను కూడా ఎత్తను, ఎందుకంటే అదంత సులువైంది కాదు. ఇది ఇప్పుడు కాదు, తర్వాత జరిగేది, పరలోకం తర్వాత. కానీ ఇప్పుడేంటి? నీతిమంతులుగా తీర్చాడు. He made me righteous. నీతిమంతులుగా తీర్చాడు అంటే అర్థం ఏమిటి? నీతిమంతులుగా తీర్చడం అంటే, ఈ మాట చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. నీతిమంతులుగా తీర్చబడ్డం అంటే యేసుక్రీస్తుకున్న నీతితో సమానమైన నీతిని నాకు ఇచ్చాడు. చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. చాలా వరకు రక్షణ అనే మాటలోనే మిగిలిపోయారే కానీ రక్షణ ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం అనేది చాలామందికి తెలియలేదు. చదవండమ్మా. ఎందుకనగా కొరింథీ రెండవ పత్రిక ఐదు ఇరవై ఒకటి, మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపం ఎరుగని ఆయనను మన కోసము పాపముగా చేసింది.
మనం ఆయన యందు దేవుని నీతి పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసి.
మనము ఆ దేవుని నీతి అగునట్లు అంటే దేవుడు ఎంత నీతిమంతుడు, దేవుడు ఎంత నీతిమంతుడు, మనము అంత నీతిమంతులముగా అవ్వడానికే దేవుడు మనల్ని రక్షించాడు. దీన్నే పొజిషనల్ రైచియస్నెస్ అంటాం. తర్వాత చెప్తాను. ఈ నెల నుంచి బైబిల్ ఏంటిది బైబిల్ తరగతి, బైబిల్ స్టడీ కూడా ఉంటుంది. తర్వాత అనౌన్స్మెంట్లో చేస్తాను. దేవుడు నీతిపరుడు. దేవుడు నీతిపరుడు అంటే అర్థం ఏంటి? దేవుడు నీతిపరుడు అంటే చూడండి చాలా అర్థాలు ఉన్నాయి. దేవుడు నీతిపరుడు అంటే దేవుడు ఎప్పుడూ కరెక్టే, తప్పు చేయడు. Number one, God is always right. రెండవది, దేవుడు నీతిపరుడు అంటే ఆయన ఎప్పుడూ న్యాయవంతుడే, ఆయన అన్యాయం చేయడు. మూడవది, దేవుడు నీతిపరుడు అంటే ఆయన ఎప్పుడూ స్థిరమైన వాడే, కన్సిస్టెంట్, ఆయన మార్పు లేనివాడు. నాలుగవది, దేవుడు నీతిపరుడు అంటే ఆయన మార్పు లేని దేవుడు, ఆయన మార్పు లేని దేవుడు. దేవుడు నీతిపరుడు అంటే ఈ అర్థాలు గమనించండి. దేవుడు నీతిపరుడు అంటే ఆయన ఎప్పుడూ కరెక్టే, ఆయన చేసేది కరెక్టే. దేవుడు నీతిపరుడు అంటే ఆయన ఎప్పుడు న్యాయవంతుడే. దేవుడు నీతిపరుడు అంటే ఆయన ఎప్పుడు స్థిరమైన వాడే, కన్సిస్టెంట్. God never changes. నిత్యత్వము నుంచి నిత్యత్వం వరకు ఎప్పుడు స్థిరంగా ఉండేవాడు. ఆయన మనసు మార్చుకునేవాడు కాదు, ప్రణాళికలు మార్చుకునేవాడు కాదు. ఆయన ఎప్పుడు స్థిరమైన వాడు, కన్సిస్టెన్సీ అంటే. దేవుడు నీతిపరుడు అంటే న్యాయవంతుడు, ఆయన ఎప్పుడూ కరెక్ట్ అయిన వాడే, ఆయన ఎప్పుడూ స్థిరమైన వాడే, ఆయన మార్పు లేనివాడు. దేవుడు నీతిపరుడు అన్నదానికి అర్థం. ఇప్పుడు రక్షించబడిన ప్రతి విశ్వాసిని దేవుడు నీతిపరుడుగా చేస్తున్నాడు. అంటే మనం కూడా ఎప్పుడూ కరెక్ట్గానే ఉండాలని, మనం కూడా ఎప్పుడూ న్యాయంగానే ఉండాలని, మనం కూడా ఎప్పుడూ కన్సిస్టెంట్, స్థిరంగానే ఉండాలని, మారిపోకూడదని దేవుడు మన నుంచి కూడా కోరుకుంటాడు. రక్షించబడుట అంటే అర్థం ఏమిటంటే దేవుడు తన నీతిని మన మీద ఆపాదించాడు. అంటే ఇది ఎలాగుందంటే, దేవుడు నీతి అనే తన వస్త్రాన్ని తీసేసి వేసుకోండి అన్నాడు. నీతి అనే వస్త్రాన్ని తీసివేసి మీరు ధరించండి అన్నాడు. ఇప్పుడు దేవుడు ఇచ్చిన నీతి అనే వస్త్రాన్ని మనం ధరించాం. మనం చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారంటే వీళ్ళు చాలా నీతిపరులు అనుకుంటారు. కానీ మనం ధరించిన నీతి అనే వస్త్రం ఎవరిది? మంద కాదు, అది ఆయన డ్రెస్. రక్షణలో దేవుడు ఏం చేశాడంటే ఆ నీతి అనే వస్త్రాన్ని మనకు ధరింపజేశాడు యేసుక్రీస్తు ప్రభువు ద్వారా. అందుకని దేవుని ముందు మనం నిలబడుతున్న ప్రతి సందర్భంలో మనం ఎలా కనబడతాం? నీతిమంతులుగానే కనబడతాం. రక్షణ అంటే నీతిమంతులుగా తీర్చబడుట. రోమా ఐదు ఒకటిలో కూడా చూస్తాం, రోమా ఐదు పది పదకొండులో కూడా చూస్తాం. రక్షణ అంటే నీతిమంతులుగా తీర్చబడుట. యెహోవా సిద్కిని అంటే అర్థం ఏమిటంటే ఆయన the Lord is our righteousness, దేవుడే మనకు నీతిమంతుడు. యేసుక్రీస్తు ప్రభువు ద్వారా ఆ నీతిని దేవుడు మనకిచ్చి, మనం నీతిమంతులు ఏమి కాదు, నేను నీతిమంతుడిని కాదు, మనం నీతిమంతులం కాదు. ఈ ప్రపంచంలో యేసు ప్రభు తప్ప నీతిమంతుడు ఎవరూ ఇంతవరకు లేరు. మనమందరము నీతిమంతులుగా తీర్చబడ్డాం. నీతి అనేది ఆపాదించబడింది. నీతి అనే వస్త్రాన్ని దేవుడు మనకి కప్పాడు. కానీ స్వాభావికంగా మనలో నీతేమీ లేదు. మనం స్వనీతి పరులమే, దుర్నీతి పరులమే. ఆయన నీతి అనే వస్త్రాన్ని మనకిచ్చాడు, మనం కప్పుకున్నాం. ఇదే రక్షణ అని అంట. అందుకని యెహోవా సిద్కిని అంటే అర్థం ఏమిటంటే the Lord is our righteousness, దేవుడే మన నీతి. ఇప్పుడు క్రొత్త నిబంధన గ్రంథంలో మన నీతి ఎవరు? పాపం ఎరుగని ఆయనను మన కోసము పాపముగా చేశాడు. ఎందుకంటే మనల్ని నీతిమంతులుగా తీర్చుడు. దేవుణ్ణి ఎందుకు ఆరాధన చేయాలి? ఆరాధన అనేది వర్షిప్లో భాగమనే. ఆరాధన చేయకపోయినా పర్లేదు. మనం ఇప్పుడు ఆరాధన చేయాలి కాబట్టి ఆరాధన చేయకపోతే ఎవరైనా అడుగుతారేమో. కాదు కాదు, మనం ఎందుకు ఆరాధన చేయాలంటే మనల్ని నీతిమంతులుగా ఆయన తీర్చాడు. ఎలా తీర్చాడు? యేసుక్రీస్తు ప్రభువును బట్టి నీతిమంతులుగా తీర్చాడు. అందుకని మన సిద్కిని ఎవరంటే యేసు ప్రభు. యెహోవా యెహోవా సిద్కిని అంటాం. యెహోవా సిద్కిను లేక సిద్కిని అంటే ఆయనే మన నీతి అయి ఉన్నాడు. ఈ రోజున ఆయనే మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. యేసుక్రీస్తు ప్రభువులో మనమందరము నీతిమంతులమే. లోకానికి పాపులుగా కనబడవచ్చు, లోకానికి మురికివారుగా కనబడవచ్చు, లోకానికి మోసం మోసం చేసేవారుగా కనబడవచ్చు. కానీ రక్షించబడిన మనము దేవుని దృష్టిలో ఎవరమి? నీతిమంతులమే. యెహోవా సిద్కిను, మన సిత్కును ఎవరంటే యేసు ప్రభు. ఇది మనం అర్థం చేస్తాం. ఎందుకు ఆయన ఆరాధన చేస్తామంటే ఆయన మన నీతికి ఆధారమై ఉన్న దేవుడు. అర్థమవుతుందా? ఇది మొదటిది. రెండవది మనం చూద్దాం, ఎందుకు ఆయన ఆరాధన చేశామంటే యెహోవా నిస్సి, ఆయన నిస్సిగా ఉన్నవాడు. చూడండి, సం నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం పదిహేను వచనం. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం పదిహేను వచనం. యెహోవా నిస్సి అంటే తర్వాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టెను.
తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు
కింద కింద ఫుట్ నోట్లో చూస్తే నిస్సి అంటే ధ్వజము.
వారికి
He is our banner. యెహోవా అంటే అర్థం ఏమిటంటే స్నేహితులరా, నిస్సి, ఆయన మనకు ధ్వజముగా ఉన్నవాడు, బ్యానర్గా ఉన్నవాడు. నలభై ఎనిమిదవ సంకీర్తన మొదటి వచనాన్ని చూద్దాం. నలభై ఎనిమిదవ సంకీర్తన మొదటి వచనాన్ని చూస్తే,
మన దేవుని పట్టణమందు
మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడునై ఉన్నాడు.
ఆయన పరిశుద్ధ యెహోవా గొప్పవాడు, బహు కీర్తనీయుడై ఉన్నాడు.
ఆయన గొప్పవాడు, బహుకీర్తనీయుడై ఉన్నాడు. దాని అర్థం ఏంటో చెప్పంటారా? ఆయన ధ్వజముగా ఉన్నాడు. దేవుని పట్టణమందు ఆయన ధ్వజముగా ఉన్నవాడు. పద్దెనిమిదవ సంకీర్తన రెండవ వచనాన్ని కూడా చూద్దాం. పద్దెనిమిదవ సంకీర్తన రెండవ వచనం, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. ఆయన మన బ్యానర్. దేవుడు మనకి ధ్వజముగా ఉన్నాడు. దేవుడు మనకి నిస్సీగా ఉన్నాడు. అంటే అర్థం ఏమిటి? నాకు బలముగా ఉన్నాడు, నాకు శైలముగా ఉన్నాడు, నాకు కోటగా ఉన్నాడు, నాకు కేడముగా ఉన్నాడు, నాకు రక్షణ శృంగముగా ఉన్నాడు, నా ఉన్నత దుర్గముగా ఉన్నాడు. ఇది దుర్గము అంటే He is my all, He is my everything. యెహోవా నా ధ్వజము అంటే నా శైలము, నా కోట, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము. అంటే యెహోవా నా ధ్వజముగా ఉన్నాడు. యెహోవా నా ధ్వజం అంటే అర్థం ఏంటంటే అన్నీ మన తరపున ఆయనే ఉన్నాడు. ఆయనే నాకు శైలం అంటే ఆయనే నాకు ధ్వజం, ఆయనే నాకు కోట అనగా ఆయనే నాకు ధ్వజం, ఆయనే నాకు రక్షణ దుర్గము అనగా ఆయనే నాకు ధ్వజం.
ఆయనే నాకు ధ్వజం. అదే యెహోవా నిస్సి అన్న మాటకు అర్థము. యెహోవా నిస్సి. ఇది క్రొత్త నిబంధన గ్రంథములో యేసు ప్రభువు కూడా మనకి యెహోవా నిస్సిగానే ఉన్నాడు. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఏడవ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఏడవ వచనం.
అయినను మన ప్రభు అయిన యేసు
అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగా.
జయమను స్తోత్రం.
ఈ మాటకి ఎలా చదవచ్చు చూడండి, నేను చదువుతున్నాను. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు ధ్వజమును అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రం. జయము అన్న దగ్గర ధ్వజముని పెట్టుకోండి. జయము అన్న దగ్గర ధ్వజం. జయించిన దగ్గరే ధ్వజం ఉంటుందా? ఓడిపోయిన దగ్గర ధ్వజం ఉంటుందా? జయించిన దగ్గరే ఉంటుంది. జయించిన వాళ్ళే బ్యానర్ పట్టుకుంటారు, ఆ ధ్వజాన్ని పట్టుకుంటారు. ప్రభు అయిన యేసుక్రీస్తుల మూలంగా మనకేమొచ్చింది? జయం వచ్చింది. అనగా యేసుక్రీస్తు మనకి ధ్వజముగా ఉన్నాడు. Is our banner. Jesus Christ is our Nissi. ఎందుకంటే ఆయన విజయాన్ని సాధించాడు. ఏం విజయం సాధించాడు? ముందో వచనంలో చూస్తే, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా. విజయం. ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా. అందుకని ఆయన జయమిచ్చాడు. మరణం మీద జయమిచ్చాడు, పాపం మీద జయమిచ్చాడు. జయము అంటే ధ్వజమిచ్చాడు అని అర్థం చేసుకోండి. ధ్వజం అంటే ఏదో ఏదో అనుకోకండి, జయమిచ్చాడు అంతే. అందుకని యేసు ప్రభు మనకెవరు? ధ్వజము. యెహోవా నిస్సి ఎవరు? యేసు ప్రభుయే యెహోవా నిస్సి. యెహోవా సిద్కిని ఎవరు? యేసు ప్రభుయే యెహోవా సిద్కిని. మూడవది చివరిది చూడండి, యెహోవా కాదేష్, లేవీ కాండం ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనం. మూడవది యెహోవా అనగా మరొక అర్థం ఏమిటంటే యెహోవా కాదేష్, లేవీయ కాండము ఇరవయో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం చూద్దాం. లేవీయ కాండము ఇరవై అధ్యాయము ఎనిమిదో వచనము. మీరు చూడండి అమ్మా, మీరు నా కట్టడలను ఆచరించి వాటిని అనుసరింపవలెను, నేను మిమ్మల్ని పరిశుద్ధపరచు యెహోవా. యెహోవా కాదేష్ అంటే అర్థం ఏమిటంటే హీఈస్ అవర్ శాంటిఫైయర్ అన్నమాట. యెహోవా కాదేష్ అంటే అర్థం ఏమిటంటే మనల్ని పరిశుద్ధపరిచేవాడు.
మనల్ని పరిశుద్ధపరిచేవాడు. మనల్ని పరిశుద్ధపరిచేవాడు ఎవరు? దేవుడు. యెహోవా కాదేష్ అంటే యెహోవాయే మనల్ని పరిశుద్ధపరిచేవాడు. Lord is our sanctifier. అదే మనం చూస్తాము, నేను మిమ్మలను పరిశుద్ధపరచు యెహోవాను. I will sanctify you. నేనే మిమ్మల్ని పరిశుద్ధపరిచేవాడు. కొత్త నిబంధన గ్రంథంలో కూడా మనల్ని పరిశుద్ధపరుస్తుంది ఎవరు? ఆయనే. మనలో పరిశుద్ధాత్మని పెట్టాడు. పరిశుద్ధాత్మనికున్న పేరులోనే ఉంది పరిశుద్ధత. ఆయన ఏదో ఆత్మ కాదు, పరిశుద్ధాత్మ. ఆయన నామములోనే పరిశుద్ధత ఉంది. ఆయన మనల్ని మహిమ నుండి అధిక మహిమకు తీసుకుని వెళ్తాడు, రెండో కొరింథీ మూడు పద్దెనిమిది ప్రకారం. అందుకని మనలో ఆయన ఆత్మను పెట్టాడు. మహిమ నుండి అధిక మహిమ కంటే పరిశుద్ధత నుంచి అధిక పరిశుద్ధతకు తీసుకుని వెళ్ళేవాడు. మనల్ని పరిశుద్ధపరిచేవాడు దేవుడే. వాక్యము ద్వారా పరిశుద్ధపరుస్తాడు. మనలో ఉంచిన పరిశుద్ధాత్మని ద్వారా పరిశుద్ధపరుతారు. By his word he sanctifies us, by his spirit he sanctifies us. ఆయన తన వాక్యము ద్వారా పరిశుద్ధపరుస్తాడు. ఎలాగో మనలో ఉంచిన పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధపరుస్తాడు. పరిశుద్ధాత్ముడు అల్లరి చేసేవాడు కాదు. పరిశుద్ధాత్ముడు అక్రమంగా ఉండేవాడు కాదు. పరిశుద్ధాత్ముని పేరులోనే ఉంది ఆయన పరిశుద్ధపరిచేవాడు. అందుకని ఎవరైతే పరిశుద్ధాత్మతో నింపబడి నడిపించబడతారో దానికి గుర్తు ఏమిటంటే వాళ్ళు పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తారు. యెహోవాయే పరిశుద్ధపరిచేవాడు. యెహోవా కాదేష్ అంటే ఆయనే పరిశుద్ధ పరిచేవాడు. చూడండి, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఐదో వచనం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఐదవ వచనములో ఈ మాటను మనం చూస్తాం. యోహాను ఎనిమిది నలభై ఐదు,
నేను సత్యమునే చెప్పుచున్నాను
నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక మీరు నన్ను నమ్మరు.
గనుక మీరు నన్ను నమ్మరు.
ఎనిమిది నలభై ఐదు, నేను సత్యమునే చెప్పుచున్నాను కాబట్టి మీరు నన్ను నమ్మరు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపి. యేసుప్రభు ఎవరు? పాపము లేనివాడు. అందుకని అక్కడ లేవీయకాండం ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనములో నిన్ను పరిశుద్ధపరచువాడిని యెహోవా అని రాయబడి ఉంది. ఇక్కడ మనల్ని పరిశుద్ధపరిచేవాళ్ళు ఎవరు? యేసు ప్రభు. ఎందుకంటే ఆయన ఎవరు? పాపము లేనివాడు. He was sinless. ఆయన పాపరహితుడు. నాలో పాపముందని ఎవరైనా స్థాపించగలరా అన్నాడు. Nobody can establish sin in Jesus Christ. ఆయన పాపము లేనివాడు. ఆయన జన్మలో పాపము లేనివాడు. ఆయన జీవితంలో పాపం లేనివాడు. ఆయన మరణములో పాపం లేనివాడు. ఆయన పుట్టుకతోనే పరిశుద్ధుడు. ఆయన జీవితంలో పరిశుద్ధుడు.
ఆయన సిలువలో కూడా పరిశుద్ధుడిగానే ఉన్నాడు. శతాధిపతి అంటున్నాడు, ఈయన నిజముగా నీతిమంతుడు అంటున్నాడు. అందుకని యేసు పుట్టుకలో పరిశుద్ధుడు, జీవితంలో పరిశుద్ధుడు, ఆయన మరణములో పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడైన దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు తన ఆత్మని మనలో పెట్టి. అందుకని అర్థం చేసుకోండి, ఎందుకు ఆయన ఆరాధన చేస్తాం? ఎందుకని ఆరాధన చేస్తామంటే ఆయన మనకి కాదేష్గా ఉన్నాడు, అనగా మనల్ని పరిశుద్ధపరిచేవాడు. యెహోవా అనే నామమును బట్టి మనము హర్షింతుము లేక పహ ప్రహర్షింతుము అనే మాటని మనం చదువుకున్నాం కదా. అరవై ఆరవ అరవై ఎనిమిదవ సంకీర్తనలో నాలుగవ వచనంలో చూసాం, యెహోవా అను ఆయన నామమును బట్టి ఆయన సన్నిధిని ప్రహర్షించుడి, లేక ఆయన సన్నిధిని ఆరాధించుడి. ఏంటి ఆయన నామం అంటే? ఆయనే యెహోవా ఈరే, ఆయనే యెహోవా షాలేం, ఆలే ఆయనే యెహోవా రాఫా, ఆయనే యెహోవా షమ్మా, ఆయనే యెహోవా సిద్కిను, ఆయనే యెహోవా నిస్సి, ఆయనే యెహోవా కాదేష్. అది ఆయన నామము. ఆయన నామములో ఆయన స్వభావం ఉంది, ఆయన నామములో ఆయన గుణలక్షణాలు ఉన్నాయి. అందుకని ఆయన నామమును బట్టి మనం ఏం చేయాలంటే ప్రహర్షించాలి. లేక ఆయన నామాన్ని బట్టి మనం ఏం చేయాలి? ఆయన ఆరాధించాలి. ఆయన నామం ఏంటో నాకు తెలియకపోతే, ఆయన నామానికి ఉన్న అర్థం ఏంటో నాకు తెలియకపోతే నేను ఆయన ఆరాధన ఎలా చేస్తాను? చేయలేను. అందుకని ఆరాధన చేద్దాం. నువ్వు నాకు ఈరిగా ఉన్నావు, నువ్వు నాకు షాలోముగా ఉన్నావు, నువ్వు నాకు రాఫాగా ఉన్నావు, నువ్వు నాకు షమ్మాగా ఉన్నావు, నీవు నాకు సిద్కినుగా ఉన్నావు, నీవు నాకు నిస్సీగా ఉన్నావు, నీవు నాకు కాదేశుగా ఉన్నావు. ఈ ఆరాధన నీకు సమర్పించి అడుగుతున్నాను, ఆమేన్. ఇదే ఆరాధన. ఆయన ఏమై ఉన్నాడో తెలిసి మనం ఆయన ఏం చేస్తున్నాం? త్వర త్వరగా ఆరాధన చేద్దాం రండి. మరి ఇదే పాత టైమింగ్స్కి ఇదే చివరి ఆదివారం. వచ్చే ఆదివారం నుంచి యథావిధిగా మన టైమింగ్స్ ఉంటాయి. మనం ఎక్కువ ఆరాధన చేసే టైం సమయాన్ని అక్కడ ఇద్దాం. బ్రదర్స్లోంచి ఇద్దరు, సిస్టర్స్లోంచి ఇద్దరు ఈరోజు క్లుప్తంగా ఆరాధన చేద్దాం. తర్వాత అందరం కలిసి ఒకటి రెండు నిమిషాలు ఆరాధన చేద్దాం.